ఇప్పుడు నీకు బోర్ కావాలన్నా బోర్ ఇస్తే వేసుకొని వ్యవసాయం చేసుకుంటావా ఉప్పులు పడుతున్నాయి కంటెంట్ ఎక్కువ ఇక్కడ ఒక ఇల్లు కావాలంటున్నారు మీ పిల్లలకి ఇంటి జాగా ఉందా లేదు జాగా ఉందా లేదు ఊర్లో జాగా ఉందా లేదు ఊర్లో కూడా జాగా లేదు చేయాలా ల్యాండ్ అక్వేషన్ చేయాల

నలభై మందికి ల్యాండ్ అక్విజిషన్ చేసి బిల్డింగ్ నేను ఇంటి జాగా ఇప్పి చిల్లు కట్టిస్తాను ఇంకా వ్యవసాయ బోర్ లాభం లేదంటారు దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేద్దాం పడిందా ఇష్యూ లేదు సార్ ఎక్కడ మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతాయి సార్ టెన్ కంటే బ్యాండ్ అవుతుందా మీద ఐదు వందల రూపాయలు పర్లేమ్మా